కనిగిరి పట్టణంలో సిపిఎం నాయకులపై అక్రమ కేసులు పెట్టినందుకు సిపిఎం ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం సుందరయ్య భవనంలో నిరసన సభ జరిగింది. సభలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జీవీ కొండారెడ్డి మాట్లాడుతూ, ప్రజా సమస్యలపై పోరాడుతున్న నాయకులపై పోలీసుల యంత్రాంగం కక్ష కట్టి కేసులు పెట్టడం తప్పు అని ఖండించారు. సిపిఎం నేతలు ఇళ్లు, మౌలిక సదుపాయాలు, ఉద్యోగ భద్రత, మహిళలకు న్యాయం కోసం నిరంతరం పోరాడుతున్నారని, అక్రమ కేసులు పెట్టి అలాగే నిర్దోషులుగా అక్రమ కేసులను రద్దు చేసి నిర్దోషులుగా విడుదల చేయాలని కోరారు.
ప్రజా సమస్యల మీద పోరాడే సందర్భంలో ఎవరు ఏ సమస్య మీద మనకు వచ్చినా శక్తి మేరకు సహాయపడటం అనేది సిపిఎంకి అలవాటు. అందులో భాగంగానే మాచవరానికి సంబంధించిన గురవమ్మ తనకున్న సమస్య మీద వచ్చింది. ఆమె సమస్యను పరిష్కారం చేయమని పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి తీసుకోవడం జరిగింది. పరిష్కారం చేయకపోగా ఒత్తిడి చేశారన్న నెపంతో సిపిఎం నాయకుల మీద కేసు పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా